మనం ఇక్కడ చూస్తున్నది తెలంగాణ చౌక్ నుండి కోర్టుకు వెళ్ళే దారి. ఇక్కడ చూడండి, అక్కడ బార్గేట్లు పెట్టారు. ఉన్నవే చిన్న రెండు ఇరుకు రోడ్లు, ఇక్కడ బార్గేట్లు పెట్టారు. చూడండి, బార్గేట్ ఎట్లా పెట్టారు అంటే జనాలు పోకుండా రాకుండా ఉండడానికి. అక్కడ నిత్యం రద్దీగా ఉంటుంది. దీని వెనకాల చూడండి, మలబార్ కనిపిస్తుంది. మరి మలబార్ షాప్కి ట్రాఫిక్ సమస్యలు ఉండకుండా మరి ఆ షాప్ కోసమని ఈ బార్కెట్లు పెట్టినట్ట, లేదంటే మరి చూడండి, అటొక రోడ్ ఉంది, ఇటొక రోడ్ ఉంది, చిన్నగా రెండు రోడ్లు. ఈ రెండు రోడ్ల గుండానే ఎడమవైపు వెళ్ళే వాళ్ళు వెళ్తారు, కుడివైపు నుంచి సో ఇన్ అవుట్ ఉంటుంది. దాంట్లో ఇన్ని బ్లాక్ చేశారు. ఈ బ్లాక్ చేయడం వలన ఎంత ట్రాఫిక్ సమస్య వస్తాయి. ఇంతకుముందు ఒకసారి నేను VIPI-Talks తరపున ట్రాఫిక్ వాళ్ళని అడిగితే ట్రాఫిక్ సమస్య వల్ల మేము ఇది పెట్టాల్సి వచ్చింది. మరి ఈ టైంలో నిజానికి ట్రాఫిక్ పోలీస్ కూడా అక్కడ లేరు. ఆ మలబార్ షాప్ అక్కడ ఉంది, దానికి వెళ్ళే దారేమో ఇవి ఇట్లా చేశారు. మరి ఇది ఏంటనేది ఒకసారి మరి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ కావచ్చు, లేదా రాజకీయ నాయకులు ఒకసారి చూసి మరి ఇది ఏంటి, మరి ఎందుకు ఇట్లా పెట్టారని చెప్పేసి మరి నేను వెళ్ళాను. నేను వెళ్ళి ఆ గార్డ్స్ని అడగడం జరిగింది, మరి ఎందుకు మీరు షాప్ ఎదురకుండా ఈ బారికేడ్లు పెట్టించారంటే మేము పెట్టలేదు, మాకు తెలీదు, మరి పోలీస్ వాళ్ళే పెట్టినట్టుగా ఉన్నారు, ఆ పోలీస్ వాళ్ళు ఎందుకు పెట్టారో మాకు తెలియదు బారికేడ్లు అని చెప్పేసి చాలా క్లియర్గా అర్థమవుతా ఉంది. ఆ మలబార్ గోల్డ్ షాప్కి రద్దీ లేకుండా మరి షాప్ నడవనీకి పెట్టినట్టుగా, దానికోసం దాని ప్రొటెక్షన్ కోసం పెట్టినట్టుగా అనిపిస్తుంది. కానీ ఇక్కడ పబ్లిక్ ట్రాఫిక్ సమస్య ఉన్నట్టుగా అనిపిస్తుంది. పైగా ఈ బారికేడ్లు పెట్టడం వల్ల పబ్లిక్ సమస్య వస్తుంది అనే విషయాన్ని మరి సరే నిజంగానే వాళ్ళు పెట్టి ఉంటే కనుక మరి పోలీసు వాళ్ళు అక్కడ ఉండాలి. ట్రాఫిక్ పోలీసు ఎవరు లేరు, రోడ్ బ్లాక్ చేశారు, వెళ్ళిపోయారు. కేవలం బ్లాక్ చేసింది మలబార్ షాప్ కోసం అన్నట్టుగా మరి ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. ఒకసారి పోలీస్ అధికారులు, ముఖ్యంగా ట్రాఫిక్ వాళ్ళు, రాజకీయ నాయకులు, ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పేసి నేను విజయ్ కుమార్ నారమల్ల, విఐపిఐ.